12 ఏళ్ల బాలిక ఆడుకునే వయసులో 40 మందికి జన్మనిచ్చిందా? ఆ పసిపిల్లని తల్లిని చేసిన పాపం ఎవరిది? బడికెళ్ళి చదివే వయసులోనే ఒడిలో ఆడుకునే బిడ్డ ఉంటే ఆ అమ్మాయి బతుకెటు సాగుతుంది? ఈ సమాజం ఆమెని ఎలా చూస్తుంది? ఈ ప్రపంచం దృష్టిలో తను ఎలా మిగులుతుంది? నిప్పులా నిలువెల్లా రగిలించే నిజమైన సంఘటన. ఇప్పటివరకు ఎవరికీ తెలియని ఓ చీకటి కథ. గుండెని కదిలించి కన్నీటి రాల్చే విషాదగాథ. తెలుసుకునే ముందు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో ఒక లేడీ డాక్టర్ తన డ్యూటీలో జరిగిన ఒక సంఘటన గురించి చెబుతూ వస్తోంది. నేను 12 సంవత్సరాల వయసు గల ఒక అమ్మాయికి అల్ట్రాసౌండ్ చెకప్ చేసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. అసలు ఈ సంఘటన విన్న వారందరికీ గూస్ బంప్స్ వస్తాయి. ఇంతకీ ఆ విషయం ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నారు. అతనికి ఒక సొంత హాస్పిటల్ కూడా ఉంది. ఆయన డెలివరీల దగ్గర నుండి ప్రతి కేసు దగ్గరుండి డీల్ చేయడం అలవాటు. బయట వైద్యుణ్ణి పిలవాల్సిన అవసరం లేదు. కానీ ఒకరోజు ఉదయం ఒక లేడీ డాక్టర్ ముందు దాదాపు 60 నుంచి 65 సంవత్సరాల వయసున్న ఒక మహిళతో 12 సంవత్సరాల వయసున్న ఒక అమ్మాయి ఉంది. అయితే ఆమె పరిస్థితి చూస్తే ఏం బాలేదు. బయట నుంచి చూస్తే ఏమీ తెలియడం లేదు. కానీ ఆమె దుప్పటి ముసుగు కప్పుకొని కూర్చుంది. ఇది చలికాలం కాబట్టి చల్లగా ఉంది కదా, ఏదైనా సమస్య అంటే జ్వరం లాంటిది వచ్చి ఉంటుంది, కొంచెం ఒంట్లో బాలేదేమో అనుకున్నాను. ఆ తర్వాత ఆ అమ్మాయి వంతొచ్చినప్పుడు లేడీ డాక్టర్ వచ్చి చూసింది. అమ్మాయికి పెళ్ళయిందా అని అడిగింది. ఆ పెద్దామె ఏం చెప్పలేదు. అయితే ఇది ఎలా జరిగిందో కొంచెం చెప్పండి అని అడిగింది డాక్టర్. ఆ స్త్రీమి ఏమీ మాట్లాడదు. ఆమె చెప్పదలుచుకోలేదు. దాంతో ఆ డాక్టర్ మళ్ళీ చెప్పింది, మీరు ఈరోజు వరకు ఈ అమ్మాయికి అల్ట్రాసౌండ్ లేదా చెకప్ చేయించకపోతే మీరు పూర్తి చెకప్ చేయించాల్సి ఉంటుందని చెప్పింది. అల్ట్రాసౌండ్ చేయించుకోవడం ఇష్టం లేదని ఆ మహిళ చెప్పింది. దాంతో కోపం తెచ్చుకున్న ఆ డాక్టర్ అయితే మీ కూతురు ఇలాంటి బాధను అనుభవిస్తూనే ఉంటుంది అని చెప్పింది. అన్నిటికంటే ఆమె కడుపులో ఏ సమస్య ఉందో మనం తెలుసుకోవాలి కదా అంది. దాంతో ఆ పెద్ద ఆమె ఒప్పుకుంది. ఆమె ఆ అమ్మాయిని తీసుకెళ్లినప్పుడు అల్ట్రాసౌండ్ గదిలో ఆమె ఒంటరిగా ఉంది. డాక్టర్ ఆమెకి అల్ట్రాసౌండ్ చేయడం ప్రారంభించినప్పుడు అమ్మాయి కడుపులో ఉన్న వాటిని చూసి ఆమె నిజంగా షాక్ అయింది. ఆమె శరీరం వణికిపోయింది. ఆమె కింద పడిపోతాను అనుకునే లోపే కొంతమంది కాంపౌండర్స్ వచ్చి ఆమెను పక్కన కూర్చోబెట్టారు. అప్పుడు ఆ డాక్టర్ ఆ కాంపౌండర్స్కి కూడా ఆ విషయాన్ని చూపించింది. అదేంటో చూడండి, అసలు ఇలాంటివి నేనెప్పుడూ చూడలేదని భయపడుతోంది. ఆమె వెంటనే అమ్మాయి తల్లికి ఫోన్ చేసి ఈ అమ్మాయి భర్త ఎవరో చెప్పమని అడిగింది. అతను ఎక్కడ ఉన్నా పిలవమని చెప్పింది. అసలు ఈ అమ్మాయి ఎవరు, ఇలాంటి పరిస్థితికి తెచ్చింది ఎవరు అని అడిగింది. ఇన్ని కేసులు హ్యాండిల్ చేశాను, కానీ ఇంత చిన్న వయసులో ఇలాంటి పరిస్థితిని చూసి నాకు చాలా భయమేసింది అని చెప్పింది ఆ డాక్టర్. వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి, లేదంటే మీ అమ్మాయి ఆవేదనలో చనిపోతుంది, కానీ తప్పదు.
మీ అమ్మాయికి జరిగిన అన్యాయం గురించి బయటికి చెప్పాలి. ఆ పని చేసిన వారిని మీరు పిలవాలి అంది డాక్టర్. అప్పుడు ఆ మహిళ జరిగిన విషయం ఇలా చెప్పింది. డాక్టర్, అమ్మా, మీరు చాలా పట్టుబడుతున్నారు కాబట్టి నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలా సాదా సీదా మహిళను నేను. చాలా కాలం తర్వాత జన్మించిన ఒకే ఒక్క కుమార్తె ఈమె నాకు. నా భర్త చనిపోయాడు. నేను కూతురుపై ఆధారపడ్డాను. ఇంటి ఖర్చులు, అవసరాల కోసం మేము ఇళ్లల్లో పనికి కుదిరాము. 12 సంవత్సరాల వయసున్న నా కుమార్తెను కూడా నేను వేరొకరి ఇంట్లో పనికి పెట్టాను. కానీ జియా పనిచేసిన ఇంటి యజమానురాలకి పిల్లలు లేరు. అయితే ఆమె ఇంట్లో చాలామంది పని మనుషులున్నారు. అందులో ఒక ఆమెకి ఒక కొడుకున్నాడు. అతన్ని పిచ్చోడంటారు. అతను ఎప్పుడూ సరిగ్గా మాట్లాడ్డు. మరి ఎవరు నా కూతురుని ఇబ్బంది పెట్టారో చెప్పడం లేదని అంది. అయితే నీ కూతురు పనికి వెళ్లే ఇంటి ఫోన్ నెంబర్ ఉందా అని అడిగింది డాక్టర్. మనం ఆ ఇంటికి వెళ్ళలేమని ఆ మహిళ చెప్పింది. అయితే తన దగ్గర ఉన్న ఫోన్ నెంబర్ ఇచ్చింది. ఆ డాక్టర్ వెంటనే ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ ఇంటికి వచ్చి పనమ్మాయికున్న ఆ పిచ్చి అబ్బాయి గురించి అడిగింది. ఆ అబ్బాయిని తీసుకుని హాస్పిటల్కి రావాలంటూ డాక్టర్ చెప్పింది. అయితే ఆ పెద్ద ఆమె ఆమె కూతురు మంచి వాళ్ళు కాదంటూ అవతలి వైపు నుంచి చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆ డాక్టర్ చాలా కంగారు పడింది. ఇప్పుడు తనకి ఏం చేయాలో అర్థం కాలేదు. దాదాపు 12 సంవత్సరాల వయసున్న కొన్ని పిండాలున్నాయి. కానీ అల్ట్రాసౌండ్లో కనుక్కోలేకపోతున్నానని చెప్పింది డాక్టర్. అయితే ఇప్పుడు అబార్షన్ చేస్తే ఆమె చనిపోతుందని చెప్పింది. సరే, ఆపరేషన్ చేసి ఆ తర్వాత ఆ పిండాలను బయటికి తీయడం మొదలుపెట్టారు. దాదాపు 40 పిండాలు బయటపడేసరికి ఆ విషయం డాక్టర్లు అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఆ వార్త చాలా వేగంగా బయటికి పొక్కింది. ఆ విషయం డాక్టర్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. పోలీసులు అక్కడికి వచ్చి విచారణ చేసిన తర్వాత లేడీ డాక్టర్ చివరికి నిజం తెలుసుకుంది. వాస్తవానికి ఈ విషయం ఆమె తల్లిదే తప్పు. ఎందుకంటే ఆమె ఎంతో మందితో సంబంధాలు పెట్టుకుంది. దాంతో ఆ పెద్ద ఆమె భర్త ఆత్మహత్య చేసుకున్నాడు. అతను ఆత్మహత్య చేసుకున్న తర్వాత కూడా ఆమెలో ఎలాంటి మార్పు రాలేదు. ఇప్పుడు ఆమె కూతురుని అబ్బాయిలతో పంపిస్తూ డబ్బు సంపాదించడం మొదలుపెట్టింది. తన కూతురికి 10 సంవత్సరాల వయసున్నప్పుడు ఆమెకి హార్మోన్ ఇంజెక్షన్లు చేయించేది. అందుకే ఆమె శరీరం 16 లేదా 17 సంవత్సరాల వయసు గల అమ్మాయిలా మారిపోయింది. దాంతో కూతురుతో వ్యాపారం చేయించడం మొదలుపెట్టింది. అయితే ఒకరోజు ఆ పిల్లకి కడుపులో నొప్పొచ్చింది. ఆ నొప్పి తగ్గడం కోసం ఎన్నో మందులు వాడింది ఆ తల్లి. కానీ తగ్గలేదు. కానీ చివరికి హాస్పిటల్కి తీసుకురాక తప్పింది కాదు. దాంతో ఆ లేడీ డాక్టర్తో ఉన్నప్పుడు ఆ పిల్లకి స్కానింగ్ చేయడం వంటివన్నీ జరిగిపోయాయి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ లేడీ డాక్టర్ అసలు విషయం తెలిసిందే. ఆ తర్వాత అమ్మాయిని బాగా చూసుకుంది డాక్టర్. ఆమె తల్లిని మాత్రం జైల్లో పెట్టించింది. ఆ తర్వాత ఆ పాపను మంచి స్కూల్లో చేర్పించి చదివించడం మొదలుపెట్టింది. ఇక ఆమెను అలా వదిలేయలేక ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆ పిల్లని ఆ డాక్టర్ దత్తత తీసుకుంది. ఇలాంటి తల్లులు ఎంతో మంది మన సమాజంలో ఉన్నారు. మన సమాజంలో చాలా మంది మహిళలు తమ జీవనోపాధి కోసం, తమని తాము పోషించుకోవడం కోసం తమ కన్న పిల్లలతో ఇలాంటి తప్పుడు వ్యాపారాలు చేయించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలాంటి పెద్దవాళ్ల కారణంగా చిన్నపిల్లలు బాధపడాల్సి ఉంటుంది. ఇలాంటి తప్పుడు పని చేయాలని సతాయించే స్త్రీలు తమ చుట్టూ ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఈ వీడియోను తప్పక షేర్ చేయండి. ఇది ఖచ్చితంగా తప్పు. ఏ పిల్లనైనా కూడా ఎప్పుడూ మోసం చేయకూడదు. పిల్లలు రేపటి తరాలకి ప్రతిబింబాలు. వాళ్ళు బావుంటేనే భవిష్యత్ బావుంటుంది. బాలికల పట్ల వారిని పరిరక్షించే విషయంలో చిత్తశుద్ధి లేకపోవడం వలన అక్రమ రవాణా చేస్తున్నారు. ఆడపిల్లలను బాల్యంలోనే వ్యభిచార గృహాలకి అమ్మేయడం, నిత్యం అప్పుడే పుట్టిన బిడ్డ నుండి పండు ముసలి వరకు లైంగిక వేధింపులకు గురవడం, ప్రేమ పేరుతో బాలికల్ని మోసం చేయడం, అత్యాచారాల్ని జరపడం నిత్య కృత్యాలుగా మిగిలిపోతున్నాయి. నిందితులని శిక్షించడంతో తాత్సారం మూలంగా వీటికి అద్దు అదుపు లేకుండా పోతున్నాయి. నేటి బాలలే రేపటి సమాజ నిర్మాతలు అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకుని బాల సంపద జాతి సంపదగా గుర్తించి, బాల వికాసమే జాతి వికాసంగా భావించి బాలల సంరక్షణ కోసం పాలక ప్రభుత్వాలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు సమాజం బాధ్యతగా స్వీకరించాలి. పిల్లల్లో మానవీయ విలువలు పెంపొందించాలి. ఐర్లాండ్, స్వీడన్, నార్వే దేశాలలో సంక్షేమానికి పాలకులు చిత్తశుద్ధితో పనిచేస్తే బాలల భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మాయి విషయంలో జరిగింది కరెక్టే అంటారా? మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.